బిడ్డలు, లంబాడి ప్రజలు, లంబాడి మేధావులు ఆలోచించాలి. ఇప్పుడు ఏదో ఇప్పుడు మధ్యాహ్నం పేపర్ పట్టుకొని తిరుగుతున్నారు. అరే నాయన, పేపర్ పట్టాల్సిన అవసరం లేదు. భారత రాజ్యాంగం స్పష్టంగా లంబాడీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. బ్యాక్వర్డ్నెస్ కావచ్చు, మనకు సంస్కృతి, కల్చర్, ఎకనామికల్ అన్నీ ఉన్నాయి కాబట్టి స్పెషల్గా చందా అదే కమిటీ రిపోర్ట్లు ఏదైతే లోకూర్ కమిటీ 1965 ఎందుకు నియమించారు? ఈ భారతదేశంలో వివిధ తెగలు ఉన్నాయి, ఆ తెగలను 1950లో గుర్తించలేదు అని చెప్పేసి స్పష్టంగా ఏదైతే దానికి కావాల్సిన స్పెసిఫికేషన్ గుర్తించి అప్పుడు మనం గుర్తించరు. 20 సంవత్సరాలు మనం రిజర్వేషన్ లాస్ అయినాం, ఎవరు తీసేయలేరు. పార్లమెంట్లో చట్టమైనా కూడా ఎస్టీ రిజర్వేషన్ తీసివేయరు, ఎస్టీ కమిషన్ పంపిస్తారు, సోషల్ వెల్ఫేర్ మినిస్ట్రీకి పంపిస్తారు, అదేవిధంగా మళ్ళా వివిధ ట్రైబల్ మినిస్ట్రీకి పంపిస్తారు. ఎవరు రిజెక్ట్ చేసినా కదా మళ్ళా అసెంబ్లీకి వస్తుంది. వాళ్ళు కావాలని చెప్పేసి లంబాడీలను కించపరిచి లంబాడీల మీద వాడరాని పదాలు, ఒకడేమో అరే లంజ కొడుకు అంటారు, ఇంకోటేమో లంబాడి తల్లులను కించపరుస్తాడు. అందుకని నేనేమంటున్నా 100% అన్న రాంబాబు అన్న చెప్పినట్టు రాజకీయాలు చేయాలి. ప్రతి విషయం రాజకీయంతోనే ముడిపడి ఉంటుంది. నేనేమంటున్నా రాజకీయం చేయాలి. ఇవాళ లంబాడీలను అనగదొక్కాలి, లంబాడీలు మంత్రి పదవుల కోసం కొట్లాడుతున్నారు, లంబాడీలు వాళ్ళ నామినేట్ పదవుల కోసం కొట్లాడుతున్నారు, లంబాడీలు ఏదో ఒక రోజు ముఖ్యమంత్రి తీసుకోవడం కొట్లాడతారని చెప్పేసి ఇవాళ ఆదివాసీ సోదరులు మన మీద ఉసిగొల్పిరు. దీన్ని మనం గ్రహించాలి. ఇవాళ ఇలాంటి సభల సమావేశం పెట్టుకోవడం వల్ల ఏం లాభం ఉంటుంది చెప్పు? ఇప్పుడు ధర్మ ఉన్నాడు, ధర్మాన ఉన్నాడు, సిపిఐ సిపిఎం సంఘం ఉంది, ధర్మనే వస్తాడు. కానీ ఆ సిపిఎం సిపిఎం నుంచి ఎవరైనా మాట్లాడతారా? కమ్మ, కాపు, రెడ్డి చేతులు ఎవరైనా మాట్లాడతారా? మాట్లాడరు. ఇదే బీజేపీ నాయకులు అంటారు, ఆర్ఎస్ఎస్ అంటారు. ఒక్క అన్నా నువ్వు సిపిఎం అన్నా, సిపిఎం. నేనేమంటున్నా అంటే ఇవాళ మనం హిందువులం కాదని ఒక్క మెసేజ్ ఫేస్బుక్ లో పెట్టినాం అనుకో, ఆర్ఎస్ఎస్ వాడు లంబడారు వస్తాడు, ముందుగా బీజేపీ వస్తాడు, బీజేపీ వస్తాడు. ఇంకోటి అంటాడు బాలాజీతోని హాతిరామ్తోని పాచికలాడి అంటాడు. ఎవరంటారు పాచికలాడినది? దేవునితో పాచికలాడితే మనకి ఏమైనా లాభం ఉందా? మనం రాజ్యాంగం చదువుకొని చక్కగా రాజులం కావాలి. సేవాలాల్ మహారాజ్ ఏం చేసిండు? పూజించమని చెప్పలే సేవాలాల్ మహారాజ్. ఇక్కడ బాబాలు ఇప్పుడు మన దాంట్లో బాబాలు ఎక్కువయ్యారు, ఆశ్రమం బాబాలు, డోంగ్రే బాబాలు. ఎందుకు బాబు ఇవన్నీ? కాన్స్టిట్యూషన్ చక్కగా చెప్తుంది కదా, 1976 ఇందిరాగాంధీ చేర్చింది కదా రిజర్వేషన్. రిజర్వేషన్ తీసేయాలంటే అదేమన్నా చిన్న విషయమా? ఒక లంబాడిని తొలగిస్తే ఈ దేశంలో ఉన్న అన్ని చాలా కులాలను తొలగించాలి. ఒక కమ్యూనిటీని తొలగించాలన్నా, ఉంచాలన్నా, పెట్టాలన్నా ఒక అత్యున్నత రాజ్యాంగం, we the people of India, మనకు మనం రాసుకున్నాం రాజ్యాంగాన్ని, ఎవరో రాయలే. ఎస్సీలు ఎస్సీలుగానే ఉంటారు, బీసీలు బీసీలుగానే ఉంటారు. పక్క రాష్ట్రాలు ఎస్సీలు ఉన్నాము, బీసీలు ఉన్నాం. ఇప్పుడు గోండు ఉంది, గోండు తెగను ఉత్తరప్రదేశ్ మొన్న గుర్తించారు ఎస్టీలుగా. గోండు తెగను కుర్మికర్ అనే తమిళనాడు ఒక తెగను నిన్న గుర్తించరు. ఇంతకుముందు నువ్వు 705 తెగలు ఉంటే మొన్న 5 తెగలను గుర్తించరు షెడ్యూల్ ట్రైబ్ గా. షెడ్యూల్ ట్రైబ్ గా గుర్తించడాన్ని అన్ని అర్హతలు లంబాడీలకు ఉన్నాయి, సుగాలీకు ఉన్నాయి, బంజారాలకు ఉన్నాయని తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు కావాలని చెప్పేసి సోయం బాపురావు కావచ్చు, అదేవిధంగా తెల్లం వెంకట్రావు కావచ్చు, మైపతి అరుణ్ కుమార్, ఈ ముగ్గురిని ఆర్గనైజ్ చేసింది రేవంత్ రెడ్డి. ఇవాళ రేవంత్ రెడ్డి లంబాడి బిడ్డలను ఎందుకు కక్ష కడతా ఉన్నాడు? ఉప ఎన్నికల్లో కొడంగల్ ఆయన ఓడగొట్టిర్రు.
ఓడగొట్టిరు. లంబాడీల భూములు రాకుంటే ఇదే గిరిజన విద్యార్థి పిలిపించింది, చలో లేక చెల్లని, చలో లేక చెల్ల. మేము పిలిపిస్తే మా దాంట్లో అన్ని సంఘాలు వస్తున్నాయి. ఎందుకంటే మేము సంఘాల నుంచి సంఘాలను కలుపుకొని పనిచేయాలని మా ఓపిక లేదు. అందుకని వీళ్ళకి ఎవరికి కమిటీలు లేవు. నేను పిలిపించినా, డీసీపీతో మాట్లాడినా, తండా వరకు పోయినా. ఇదా ఈ స్పిరిట్ ఉండాలి. ఏదో మైకులు పెట్టినాము వచ్చినామని ఇది కాదు. మీ వరంగల్ ప్రాంతానికి సంబంధించిన ఒక అమ్మాయి చనిపోతే అందరు వెళ్ళిపోయారు. గవర్నర్ వచ్చే వరకు కదలలే. గవర్నర్ వచ్చింది, గవర్నర్ వచ్చిన తర్వాత ఆ బిడ్డకు న్యాయం జరిగింది. అదేవిధంగా సింగరేణిలో ఒక పాప చనిపోతే ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు రాకుంటే అందరినీ ఆ సింగరేణి ఉన్న విద్యార్థి నాయకులను తయారు చేసి అక్కడ మీటింగ్ పెట్టి ఈ ప్రపంచాన్ని తెలిసే విధంగా మేము చేసినాం. కానీ మేము ఇక్కడ చెప్పుకోం, అవసరం లేదు. జాతి బిడ్డలుగా సేవాలాల్ మహారాజ్ నిజమైన వారసులుగా పనిచేయాలి. సేవాలాల్ మహారాజ్ ఏ విధంగా కలగలడో ఆ కలల కోసం పనిచేయాలి. నేను పొద్దు నుంచి సాయంత్రం కూడా మాట్లాడతా, కానీ నేనేమంటున్నాను నాన్న, మీరు చాలా పెద్ద సీనియర్ నాయకులు, మీ పోరాటాన్ని మేము గౌరవిస్తాం, మీతో నడుస్తాం, నేను కాదంటలేను. కానీ నిజమైన నాయకులను తయారు చేద్దాం. ఇవాళ ఆదివాసులతో కొట్లాట కాదు, తీసేస్తే తీసేయని, ముందుగా రిజర్వేషన్ తీసేస్తే ఫస్ట్ లంబాడి ఉద్యోగులను తీసేయాలి, తీసేయాలి, తీసేయాలి. ఎందుకంటే ఇప్పుడు కాన్వెంట్ లో చదువుకునే ఒక విద్యార్థి, నిరుపేద తండాలో ఉన్న విద్యార్థి పోటీ చేస్తే వాళ్ళకే లాభం. రిజర్వేషన్ తీసేయాలి. నేనేమంటే ఈ దేశంలో కాస్ట్ సిస్టమ్ తీసేయాలి, ఈ దేశంలో రిజర్వేషన్ సిస్టమ్ తీసేయాలి. ఒకటే ఉండాలి, పేద ధనిక రెండే ఉండాలని చెప్తున్నా. ఇది కూడా మనం చెప్పాలి. మైపతి అరుణ్ కుమార్ అనే ఒక పిల్లగాడు నిజంగా ఏమంటుండ ఆయన, లంబాడి తల్లులు 70 మందిని కంటరా, అదేమైనా మాటనా? ఆ బాలనాయక్ ఏమైనా సిగ్గు లేదా? ఆ మురళీ నాయక్ ఏమైనా సిగ్గు లేదా? మన ప్రజాప్రతినిధులు వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడాలి. లేకుంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము లంబాడి జాతిలో పుట్టినామంటే మీ రేవంత్ రెడ్డి దగ్గర పోయి వాళ్ళని నోర్లు మూపించాలి. ఇవాళ రాజ్ కుమార్ మన డీజీపీ దగ్గర ఎందుకు వెళ్ళిండు? ఎందుకు వెళ్ళిండు? జాతికి నష్టం జరిగిందని పోయిండు. మేము కూడా రేపు పోతున్నాం. అపాయింట్మెంట్ ఇవ్వకుంటే మీ ఆఫీస్ ముందు కూడా ధర్నా చేస్తాం, గతంలో కూడా చేసినాం. నేనేమంటున్నానంటే సంఘాలుగా విడిపోవద్దు. ఎల్ఎస్పిఎస్ అయినా, జీవీఎస్ అయినా, సేవాలాల్ సేన అయినా, ఇంకో సేన అయినా, మీరు ఎమ్మెల్యేలు కావాలని సోకుందా మీరు ఎల్లని నియోజకవర్గాలు పనిచేయండి. జాతి అనుకుంటుందబ్బా, మీకు జాతి అనుకుంటది. కానీ ఇలాంటి సభలు రప్చర్ చేసి నాయకులు కాలేరు. నేను 2014 నుంచి ఉన్నా, ఎన్నో ధర్నాలు చేసినా, ఎన్నో ముట్టడీలు చేసినా, ఎన్నో రౌండ్ టేబుల్ సభలు పెట్టినా, ఇన్ని సంఘాలు పెట్టి 50 మంది రాలే, నేను ఒక్కరిని పెడితే 100 మంది వస్తాయి. 3 నెలలకు ఒక మీటింగ్ పెడతా, నేను నెలకు ఒక ముట్టడి పెడతా. ఎందుకు పెడతా? నువ్వు ఎన్ని ఇలాంటి మీటింగ్ పెట్టినా రేవంత్ రెడ్డికి చీమ కుట్టినట్టు ఉండదు. రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టు పెడితేనే వాడు చీమ కుట్టినట్టు అవుతుంది. డీజీపీతో మాట్లాడతాడు, ఇంటెలిజెన్స్ ఐజీతో మాట్లాడతాడు, ఎస్బీ ఐజీతో మాట్లాడతాడు, అందరినీ మాట్లాడి అసలు ఎవరున్నారు, వీళ్ళు నిజమైన నాయకులా, వీళ్ళు పనిచేస్తున్నారని అడుగుతారు. అందుకనే రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టు పెడతాం. మేము 10 మంది కాదు, ఎప్పుడు పోయినా 50 మందితో పెడతాం. కాకపోతే మేము ముట్టడి పెడితే అరెస్టులు చేస్తారు. ఇదే ప్రాబ్లం వచ్చింది. లేకుంటే 500 మందితోని రేవంత్ రెడ్డి ఇంటిని ఘెరాచే దమ్ము ధైర్యం నాకుంది. నేనేమంటున్నా, ఇప్పటికైనా మారుద్దాము, మార్చుకుందాం సమాజాన్ని, సమాజం కోసం పనిచేద్దాం, గిరిజన తండాలకు వెళ్దాం, గిరిజన గూడాలకు వెళ్దాం. రాబోయే రోజుల్లో సేవాలాల్ మహారాజ్ ఒక గొప్ప మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా? గోరెమా गोरुन गोर करां, गोरुन किसलार में, गोरे गोरवट राजलाం को ఏమనడు, ఏమనడు. ఈ మాట ఎంత గొప్ప తెలుసా? నిజంగా నాకు బాధ అనిపిస్తుంది. ప్లీజ్, నాకు ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా? నిజంగా చెప్పాలంటే నా దగ్గర డబ్బులు లేవు, కానీ నిజంగా లంబాడీని ముఖ్యమంత్రి చేస్తా. నేను చచ్చిపోయేంత వరకు లంబాడీని ముఖ్యమంత్రి చేసేస్తా. నేను చెప్తున్నా, నేను నా ఎమ్మట వచ్చినా రాకున్నా రాబోయే రోజుల్లో ఢిల్లీ కేంద్రంగా ఒక సంఘాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. మా చీలికలు ఉండదు. మళ్ళా చెప్తున్నా నేను, జంతర్ మంతర్లో 100 మందితో అందరినీ ఢిల్లీ తీసుకెళ్ళినా, ఢిల్లీ తీసుకెళ్లి సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ఇవ్వాలని చెప్పి చెప్పినాము. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ జయంతి దేశంలో జరుపుకోవడానికి 10,000 కోట్లు ఇవ్వమని చెప్పినాము. అదేవిధంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలు లంబాడీలను ఎస్టీ కేటగిరీ కిందికి తీసుకురావాలని చెప్పి కొట్లాడినాం. దయచేసి.